Purvi.
Opening offer గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
పైన ఎవరూ లేరనుకుంటా కదండి.
ముందు స్టేషన్లో ఎక్కుతారేమోనండి.
ఆ ఎక్కేవాళ్ళు అన్నవరం తర్వాత ఎక్కితే బాగుంటుంది కదా.
అబ్బో, ఏమో అనుకున్నా, మీకు ఆశ ఎక్కువే.
ఈ కంపార్ట్మెంట్లో కత్తి లాంటి అమ్మాయి ఈ అమ్మాయిరా.
ఇందాకటి నుంచి మన సీన్ గాడు తెగ సిగ్నల్స్ ఇచ్చేస్తున్నాడు రా.
పోరి మస్తు రెస్పాన్స్ ఇస్తుంది రోయ్.
ఇంతకీ ఆ ఎదురు కూర్చున్నాడు ఎవర్రా?
ఎవడైతే మనకేంట్రా. రే పోరి ఇచ్చే చూస్తుంది చూడరా.
నువ్వు చెప్తే ఏమో అనుకున్నా కానీ నువ్వు మామూలుడి కాదురా మామ. ఇదే మంచి ఛాన్స్ రా, వెళ్ళరా వెళ్ళి మాట్లాడరా.
ఓకే. ఏమండి, వరంగల్ వచ్చిందండి?
వచ్చినట్లేదు.
వరంగల్ వెళ్తున్నారా?
కాదు, అన్నవరం.
మాది వరంగల్ అండి. వస్తాను.
అరే ఏమందిరా మామ?
ఎదురు సీట్లో కూర్చోమంది. వాడితో కూర్చొని కూర్చొని ఒకటే బోర్ కొడుతుందంట. ఏ ఊరని అడిగిందిరా మామ. పోరి అన్నవరం వెళ్తుందంట, రమ్మని ఒకటే గొడవ.
వస్తానని చెప్పలేకపోయావా? ఏంటి సైట్ కొడుతున్నారా? తప్పే ఉందిరా, ఈ ఏజ్ లో కాకపోతే ఎప్పుడు కొడతారా? రండి నేను పరిచయం చేస్తా.
ఏయ్, నకరాలు చేస్తున్నావా? మనం చేసి పెట్టు. మా సంగతి నీకు తెలియదు బిడ్డ, కాలు ఇరగొట్టి చేతిలో పెడతా.
పరిచయం చేస్తానంటే గొడవ పెట్టుకుంటాడేంట్రా?
అన్నా అన్నా,
ఇంత భయపడేవాడు నువ్వేం లెటర్ రా. రండి నేను పరిచయం చేస్తా, నేను ఉన్నాగా రా. శైలి గారు, వీళ్ళు మీ ఫ్యాన్స్.
ఫ్యాన్సా?
అన్నా అన్నా, నీ కాలు మొక్తా అన్నా.
వాగరా, వీళ్ళకి మీరు తెగ నచ్చుతారు. అప్పటి నుంచి సైట్ కొడుతున్నారు. పైగా వీడేదో అన్నవరం రమ్మని తెగ గొడవ చేస్తున్నారంట. పాపం రాలేక ఇబ్బంది పడిపోతున్నాడు.
నీ ఏజ్ ఎంత తమ్ముడు?
సార్, బెర్తలేమన్నా ఖాళీ ఉన్నాయా?
ఎందుకయ్యా రాత్రిపూట కూడా బీపీ తెప్పిస్తారు? సీటు దొరికే వరకు సీటు కావాలని, సీటు దొరికిన తర్వాత బెర్త కావాలని, బెర్త దొరికిన తర్వాత అప్పర్ బెర్త వద్దు లోయర్ బెర్త కావాలని ఒకటే గొడవ. చూడు బాబు, బెర్తలు లేవు, ఖాళీ కావు. హాయిగా కూర్చుని ఇద్దరు అంతాక్షరి ఆడుకోండి, అన్నవరం వచ్చేస్తుంది అంతే.
ఇదిగో టైం 10 వస్తుంది. మీరు ఆ కబుర్లు ఆపి లైట్లు ఆఫ్ చేయండి. నువ్వు ఆ కిటికీ మూసావు, ఎవడో లోపలికి వస్తాడు.
ఏమండి, మీరేమనుకోనంటే మనం ఒక చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుందామా?
చెప్పండి.
ఏం లేదండి, రాత్రంతా ఇద్దరం మేలుకుని కూర్చునే కంటే కాసేపు మీరు కాసేపు నేను పడుకుంటే బాగుంటుంది కదండి.
బాగానే ఉంటుందండి.
అయితే విజయవాడ వరకు మీరు పడుకోండి, నేను కూర్చుంటాను. విజయవాడ నుంచి అన్నవరం దాకా నేను పడుకుంటాను, మీరు కూర్చోండి. ఓకేనా?
బాగుందండి. కాకపోతే చిన్న చేంజ్, నాకు నిద్ర రావట్లేదు. ముందు మీరు పడుకోండి, తర్వాత నేను పడుకుంటాను.
Thanks అండి.
It's okay.
ఎక్కడికి వెళ్తున్నారు?
మీరు పడుకోండి, నేను ఆ డోర్ దగ్గర నిలబడతా.
మీరు భలేవారే, నేను పడుకుంటాను, మీరు కూర్చోండి.
Thanks అండి. ఇదేంటండి?
రాజమండ్రి వస్తే గోదావరిలో ముడిపోయాలి.
ఓహో,
ఏమండి, విజయవాడ వస్తే నన్ను లేపండి, మర్చిపోకండి.
నేను లేపుతాను, మీరు పడుకోండి.
విజయవాడ వచ్చిందండి?
అబ్బాయి రాలేదండి, నేను లేపుతాగా, మీరు పడుకోండి. ఏమండి ఏమండి ఏమండి,
విజయవాడ వచ్చిందా?
కొంచెంసేపట్లో అన్నవరం కూడా వస్తుందండి.
అయ్యయ్యో, రాత్రంతా మీరు మేలుకునే ఉన్నారా? నన్ను లేపొచ్చు కదా.
పర్వాలేదండి,
అయ్యయ్యో, నా ముడుపు.
కంగారు పడకండి. రాత్రి రాజమండ్రిలో గోదావరిలో వేశాను.
Thanks అండి.
కూలీ కూలీ, అన్నవరం వచ్చింది లేవండి, అన్నవరం వచ్చింది లేవండి.
రేయ్, నా కూతురు లేపడానికి నువ్వు అడుగురా? దూరంగా ఉండి లేపలేవా? ఆడవాళ్ళు కనిపిస్తే చాలు.
ఆడాళ్ళు మగాళ్ళు ముసుగు కప్పును పడుకుంటే ఎలా తెలుస్తుంది సార్?
తెలియకపోతే మాత్రం దూరంగా ఉండి లేపదు కదా, లేపుకుంటారు లేపో.
మీరే లేపుకోండి. కూలీ కూలీ కూలీ.
ఇదిగో సామ్రాజ్యం, అన్నవరం వచ్చింది లేవే. సామ్రాజ్యం, సామ్రాజ్యం, అమ్మో సామ్రాజ్యం. ఏయ్, ఎందుకు అంత పడి పడి నవ్వుతావు? ఒక పక్క నా కూతురు కనపడక నేను ఏడుస్తుంటే.
మీ అబ్బాయి టైం అడిగిన ఆ అబ్బాయి నిన్న రాత్రే సికింద్రాబాద్ లో రైలు కదిలేటప్పుడు ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళిద్దరూ సామర్లకోటలోనే దిగిపోయారు.
పాపం, కన్న తండ్రినే మోసం చేసి అలా పారిపోవటం చాలా తప్పు కదండి.
ఏంటండి తప్పు? ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి ఎంత హింస పెట్టాడు చూశారుగా. అయినా ఆడపిల్లకి వయసు వచ్చాక ఎంతో కొంత స్వేచ్ఛ ఇవ్వాలండి తల్లిదండ్రులు, లేకపోతే ఇలాంటి ఆలోచనలు వస్తాయి.
ఏంటండి ఆగిపోయారే?
నీలో చాలా మంచి లక్షణాలున్నాయండి.
చల్తాలే ఊరుకోండి, పొద్దున్న నన్ను పొగిడారు. పదండి.
ఏయ్ దొంగ సచ్చినోడా, కళ్ళు ఇంటి దగ్గర పెట్టేసి వచ్చావా? కనపడడం లేదా? అయ్యో వచ్చేస్తున్నాడు. శ్రీ ఆంజనేయ.
సారీ అమ్మా, చూడలేదు.
అంత భయపడే వాళ్ళు తిట్టడం ఎందుకండి?
అలా తిడితేనే కదండి వాడొచ్చి సారీ చెప్పింది.
ఏమండి ఆటో కావాలండి? రండి సార్, కొండ మీద తీసుకెళ్తాను.
రండమ్మా, కొండ మీద తీసుకెళ్తాను.
రండి సార్, రండి. ఆ బ్యాగ్ ఎలాగండి?
వద్దు,
అమ్మా బ్యాగే ఉండి.
ఏయ్ వదలే.
పర్లేదండి.
సార్ ఇటు రండి సార్, రండి కూర్చోండి.
ఆటో ఎక్కుదాం.
హైదరాబాద్ నుంచేనా సార్? చార్మినార్ మంచిగా ఉందా? అవును, కానీ ట్యాంక్ బండ్ ఎలుం చేసి విగ్రహాలు పెట్టినాడు కదా సార్.
వెడల్పు చేసి చాలా రోజులైంది, నువ్వు ముందు గుడికి పోని.
సరే సార్. లగ్గమైనాక సత్యనారాయణ స్వామి దగ్గరకు వస్తారని మొక్కున్నారా సార్?
మాకు పెళ్ళైందని నీతో చెప్పావా?
అరే కోపం చేస్తారేంది మేడం, జోడి మంచిగుందని అడిగినా అంతే.
నోరు మూసుకుని బండి పోనివే.
ఎందుకు కోపం అవుతారు సార్? నాకు అంతా సమజైంది, మీరు ఏం ఫికర్ చేయకుండ్రి, మొత్తం నేను చూసుకుంటా కదా.
నీకు సమజైందంటే నువ్వు చూసుకునేదేంటి?
నాకు మొత్తం తెలుసు సార్. మీరు ఇద్దరు లవర్సు, మీ ఇంట్లో మీ పెళ్లి ఒప్పుకోలేదని బగాయించి ఇక్కడ పెళ్లి చేసుకుందామని వచ్చిర్రు. ఎవ్వరు లేరు, ఎట్లా రా దేవుడు అని పరిశాన్ అవుతుర్రు. వద్దు పరిశాన్ వద్దు చెల్లమ్మ, నీకు ఈ ఆటో అన్న విన్నాడు.
ఆపుతావా నీ అడ్వానాలిసిస్ నువ్వును? అమ్మాయి అబ్బాయి కలిస్తే చాలు, ఇంకేమో ఆలోచన రావు మీకు. ఆటో అన్నట్టు ఆటో పోనీ.
అరే సాయం చేస్తా అంటే తిడతలేను సార్. మిమ్మల్ని చూస్తే ఎవడైనా సరే గంట కిందనే లగ్గం అయిపోయిందని, లేకపోతే ఇంకో గంటకు లగ్గం చేసుకుంటారని అనుకోకపోతే ఈ ఆటో తీసేసి అరటి పనులు అమ్ముకొని బతుకుతా సార్. వచ్చేసింది సార్.
ఇదిగో.
యాదుంచుకో చెల్లమ్మా, నీకు ఈ ఆటో అని ఉన్నాడు. ఉంటావా?
ఏ ఎలవాయ్, ఏదో బిల్డప్ నువ్వు.
నమస్తే.
ఓకే అండి, అసలు అన్నవరం వెళ్ళటమే బోర్ అనుకున్నాను. మీ కంపెనీతో హ్యాపీగా ప్రయాణం జరిగింది. Thank you.
అయ్యయ్యో, నేనే మీకు thanks చెప్పాలండి. ఒక్కదానే ఎలా వెళ్ళాలని టెన్షన్ పడ్డాను. పాపం నా వల్ల మీకు రాత్రంతా నిద్రలేదు.
మళ్ళీ మనం కలుస్తామో లేదో తెలీదు. నేను ఈ రాత్రికే బయలుదేరుతాను.
నేను కూడా దర్శనం కాగానే బయలుదేరుతాను.
నా అడ్రస్, ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు.
ఇవ్వండి.
Hello, welcome to Annavaram. I'm Venkatachalam alias guide Devanandam. Text book to all guides in Annavaram.
మాకు టెక్స్ట్ బుక్స్, గైడ్స్ ఏం అవసరం లేదు, వెళ్ళి పని చూసుకో.
ఊరుకోండి చమత్కారం, బ్రదర్కి మ్యాటర్ తెలియ బర్న్ అయిపోతున్నారు. చూడండి, మీరు అన్నవరంలో దిగిన దగ్గర నుంచి కాటేజ్ బుక్ చేయడం కానివ్వండి, దర్శనం కానివ్వండి, సీనరీ చూపించడం కానివ్వండి, అంతెందుకు చివరాఖరికి మీ కార్యం జరిపించి ట్రైన్ ఎక్కి సెండ్ ఆఫ్ ఇచ్చే వరకు అన్ని నేనే చూసుకుంటాను. And all the services are provided with reasonable charges, that is 500 for couples. దంపతులకి 500 మాత్రమే.
ఏవయ్యా, ఇక్కడ ప్రతి వెధవకి తలతిక్కేనా? మేమిద్దరం భార్యాభర్తలు నీతో చెప్పావా?
అవసరం లేదు.
భార్యాభర్తలే కానవసరం లేదు, ఎవ్వరికి ఏ ఆధారాలు దొరకకుండా నేను మేనేజ్ చేస్తాను. ఏమండి ఇదంతా ఎందుకు? 10 hundreds మీకు కాదనుకుంటే హానిమూన్ ప్యాకేజ్ అరేంజ్ చేసేస్తాను.
ఏమైనా నీకన్నా మెంట్లా? మేము భార్యాభర్తలం కాదు, నువ్వు అనుకున్నట్టు ఆ టైపు కాదు, జస్ట్ ఫ్రెండ్స్.
ఓ
ఏమండి ఇలాంటి ఫ్రాడ్ కాల్తో మనకేంటి? వెళ్దాం పదండి, వీలైతే గుడి దగ్గరికి వెళ్దాం. బాయ్.
బాయ్.
ఫ్రాడ్? నా 20 ఏళ్ల వెస్టరీలో ఎవడు నా ముఖం మీద ఇంత మాట అనలేదురా. పక్కన లేడీస్ ఉన్నారు కదా అని రెచ్చిపోతావా? చూపిస్తా నా లోకల్ టాలెంట్ ఏంటో చూపిస్తారా నీకు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలయ్యా, ఇక్కడ ఈ అన్నవరంలోనే కాదు, తిరుపతి, శ్రీశైలం, కంచి, కన్యాకుమారి ఎక్కడ ఏ దేవస్థానంలో అయినా సింగిల్ గా వచ్చిన వ్యక్తికి రూమ్ గానీ కాటేజీ గానీ ఎవరయ్యా, అది రూలు.
అయితే నేను మా ఫ్రెండ్ వచ్చాం, ఇద్దరికి రూమ్ ఇవ్వండి.
ఆ మాత్రం తెలియదు మాకు లేదా? అయినా ఇక్కడ రసీదు ఇచ్చినా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోరు. వెళ్ళి వెళ్ళవయ్యా, మా టైం వెయిట్ చేయక వెళ్ళు. మీ పేరు?
కృష్ణమూర్తి.
ఎంతమంది వచ్చారు?
అంటే అది
ఏంటయ్యా నువ్వు ఒక్కడే వచ్చావా?
అయ్యయ్యో, కాటేజ్ తీసుకోవడానికి మీకు ఇంత టైం పడితే మనకి దర్శనం ఎప్పటికవుతుందండి?
ఓహో, జంటగా వచ్చారనమాట. పేర్లు చెప్పమ్మా.
శైలజ.
కృష్ణమూర్తి.
కొత్తగా పెళ్ళైనట్టుంది, పేర్లు చెప్పడం కూడా తెలీదా? Mr and Mrs Sailaja Krishnamurthy.
Sorry అండి, ఒక్కరికైతే కాటేజ్ ఇవ్వరని తెలిసింది. ఎలాగో స్నానం చేసి గుడికెళ్ళి దర్శనం చేసుకున్నాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం కదా అని చిన్న అడ్వాంటేజ్ తీసుకున్నాను. మీరేమనుకోలేదుగా?
అదేం లేదండి, మీకే ప్రాబ్లం అవుద్దామని.
ఇందులో ప్రాబ్లమే ఉంది, రాత్రిలాగే చిన్న అడ్జస్ట్మెంట్ అంతే.
మీరు స్నానం చేయండి, ఈలోగా నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను.
ఓకే.
జాగ్రత్త.
సార్ వేడి నీళ్ళు కావాలి సార్.
ఏమండి వేడి నీళ్ళు ఏమైనా కావాలా?
ఉంటే ఒక బకెట్.
ఎందుకురా నవ్వుతున్నావు?
మీరు మేడం గారిని విచిత్రంగా ఏమండి అని పిలుస్తున్నా వచ్చింది సార్.
నీకెందుకురా ఎక్స్ట్రాలు? వెళ్ళే బకెట్ తీసుకురాపో.
5 rupees sir.
ఏంటి అలా చూస్తున్నారు?
అబ్బే ఏం లేదండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, మీరు టిఫిన్ చేయండి.
Thanks.
గురుగారు, దర్శనానికి ఎంత టైం పట్టొచ్చు?
రాత్రి 8-9 అవ్వచ్చండి.
అంతెందుకండి?
ఉత్సవాలు కదండి, చాలా రద్దీగా ఉంది. ఓ పని చేయండి, రేపు తెల్లవారుజాము 4 గంటలకు వెళ్ళండి, 6 గంటలకల్లా దర్శనం అయిపోతుంది.
ఆరద్ది ఏంటండి? మీ సత్యనారాయణ స్వామికి వేరే పనే లేదా? అడిగిన వాళ్ళందరికీ అలా వరాలు ఇచ్చేస్తుంటాడా?
అయ్యయ్యో, ఈ దేవుడు చాలా పవర్ఫుల్ అండి. లేకపోతే ఇంతమంది జనం ఎందుకు వస్తారు?
అంతసేపు లైన్లో నిలబడటం నా వల్ల కాదు. దర్శనం నేను రేపు చేసుకుంటాను. మరి మీ పరిస్థితి ఏంటి?
అదే అర్థం కావట్లేదు. ఎలాగో ఈరోజు దర్శనం లేదు కాబట్టి రేపొద్దున ఫ్రెష్గా దర్శనం చేసుకోవటమే బెటర్ అనిపిస్తుంది.
Mr and Mrs Sailaja Krishnamurthy వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు, అయినా వాళ్ళిద్దరూ ఒకే కాటేజీలో ఉంటున్నారు అఫీషియల్ గా.
హలో, ఏండి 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 ఏండి, అలా పట్టింది కాకుండా పోతే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు బ్రదర్, పెద్దదవుద్ది, రప్చర్ అవుద్ది.
ఏంటి బ్లాక్ మెయిలింగా?
డౌటా? పక్కా బ్లాక్ మెయిలింగ్. భలే పట్టేసేవే.
అసలు నీ ప్రాబ్లం ఏంటయ్యా?
ఇప్పుడు నాకు చిన్న బస్సు ఉంది.
ఉంటే
నువ్వేం చేయక్కర్లేదు, క్లీనర్ ఉన్నాడు. ఇప్పుడు ఆ బస్సు సైట్ సీయింగ్కి వెళ్ళబోతుంది. అందులో 11 కపుల్స్ పడతారు. ఇప్పుడు 10 కపుల్సే ఉన్నారు, ఇంకో కపుల్స్ ఎక్కాలి. అంచేత మిస్టర్ మీరు, మిస్సెస్ మీ శ్రీమతి ఎక్కారంటే నేను హ్యాపీస్. రేట్ ఎంత కాదు, జస్ట్ 700.
అంత డబ్బిచ్చి అన్నవరంలో నీ డొక్కు బస్సే ఎక్కాలా?
అబ్బే, ఒరిజినల్ కపుల్స్ అంత ఎందుకు ఇస్తారు, జస్ట్ 300సే. మనది ఫ్రాడ్ కేసు కదా, స్పెషల్ ప్యాకేజ్.
మాకు అలాంటి సరదాలేం లేవు, వెళ్ళు. పదని పోదాం.
మరి అదే ఏమీ తెలియనట్టు మాట్లాడతారు మేడం గారు. నాకెందుకులేండి, ఇది ఏ ఆఫీసులోనో పోలీస్ స్టేషన్లోనో తెలిసిందనుకోండి ఎంత ప్రాబ్లము, ఎక్స్ప్లెయిన్ చేయండి.
నువ్వు చాలా ఓవర్ అవుతున్నావు, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. లేదో
వీడితో గొడవెందుకండి, మనం ఎలాగో దర్శనానికి వెళ్ళడం లేదు కదా, పగలంతా ఖాళీయేగా, పోనీ వెళ్దామా?
మరి కాటేజీ అది.
మేడం గారు సరదా పడుతుంటే మీరేటండి మొఖాలు అడ్డుకుంటారు? పోనీ మీరు ఒక్కరండి మేడం, మరి అందుకే ఇద్దరిని రమ్మంటుంటా.
ఏడు ఓయ్, ఇంకెంతసేపు కూర్చోవాలయ్యా ఇక్కడ? అసలు ఈ బస్సు డ్రైవర్ ఉన్నాడా?
డ్రైవర్
ఏదో కుర్రాడు బతుకుతాడు కదా అని డ్రైవర్ పని ఎత్తే నా కూతుర్నే వల్లో వేసుకుని నా బస్సుకు నన్నే డ్రైవర్ని చేసింది చాలక మావనన్న మర్యాద కూడా లేకుండా డ్రైవర్ అని ఎలా పిలుస్తున్నాడు చూడు.
ఎక్కువ
ఎదవది సిగరెట్ ముక్క కూడా మనశ్శాంతిగా కాల్చుకోనవ్వో.
ఉండండి, ఇది ఆర్పేస్తాను, లేకపోతే మళ్ళీ వచ్చి కలుస్తాను. రండి.
ఎల్లవే.